శ్రీమత్ ఖాద్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
ఫలమని పట్టిన ఆలరి చేతన హనుమంత బాలార్క బింబము ఫలమని పట్టిన ఆలరి చేతన హనుమంత బాలక బింబము ఫలమని పట్టిన ఆలరి చేతన హనుమంత బాలక బింబము ఫలమని పట్టిన ఆలరి చేతన హనుమంత బాలక బింబము ఫలమని పట్టిన ఆలరి చేతన హనుమంత తూలని
అలరులు కోరియగాడేనదే అలమేల్ మంగ అలరులు కోరియగాడేనదే అలకల పులుకుల అలమేల్ మంగ అలరులు కోరియగాడేనదే అలకల పులుకుల అలమేల్ మంగ అలరులు కోరియగాడేనదే.
అరవిని సొబగుల.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పట్టణం నుంచి మన స్వామివారి వైభవంలో స్వామి రప్పించుకున్నారు. ఇలాంటి కార్యక్రమాల్లో ఈ చిన్నారులను ఆశీర్వదించడానికి దేవస్థానం ఈఓ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు గౌరవనీయులు నాగమల్లన్న గారు, కొమ్ము భాస్కర్ గారు, ప్రసాద్ గారు, నామా రాము గారు, నీలకంఠారెడ్డి గారు, ఆంజనేయులు, ప్రసాద్, బాలకృష్ణ యాదవ్, ఇంకా చాలామంది పేర్లు ఉన్నారు. కానీ ఇంతటి బ్రహ్మోత్సవాల్లో వైభవంగా నిర్వహిస్తున్నటువంటి మన ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీనివాస్ రెడ్డి గారికి కళాకారులందరి తరపున, ఆహ్వాన కమిటీ సభ్యులందరి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ అక్కడి నుంచి వచ్చినటువంటి కళాకారులకు స్వామివారి సేవలో తరించినందుకు మన గౌరవనీయులు పెద్దలు ఈవో గారు శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా కళాకారులకు చిరు సత్కారాన్ని, స్వామివారి చిత్రపటాన్ని అందజేయవలసిందిగా కోరుచున్నాం. శ్రీ కాద్రీ నరసింహస్వామి గోవిందో, లక్ష్మీరమణ గోవిందో, భక్త ప్రహ్లాద గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇప్పుడు ఆలయ కమిటీ ఈవో గారు సత్కారాన్ని చేస్తున్నారు. మీరందరూ చప్పట్ల ద్వారా మీ సంతోషాన్ని హర్షాతిరేకాల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే వాళ్ళు పాల్గొంటుంది. కదిరిలో ఎట్లా తిరిగి చేయాలంటే నరసింహస్వామి రప్పించుకున్నాడు. యశస్శ్రీ గారు కూచిపూడి నృత్యకారులు. అలాగే మన లోకల్ కళాకారులు కూడా ఉన్నారు. వారు నూతన కాలువ గురుప్రసాద్ గారికి కూడా అందరూ గ్రూప్ ఫోటో తీసుకోవాలి, మీరు ఉండండి. ధన్యవాదాలు. అలాగే హరికృష్ణ గారు కూడా ఎక్కడున్నా కానీ మీ అందరికీ ఇంకొక ముఖ్యమైన వ్యక్తిని పరిచయం. ఇంతటి కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు ఆలయ కమిటీ శ్రీ కాద్రీ నరసింహస్వామి గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో గోవింద. ఇంకో.